Welcome back to our channel Sthotratutorial. Hello everyone. In this video we will learn some special phrases. ఈరోజు వీడియోలో మనం కొన్ని ప్రత్యేకమైన పదబంధాలను గురించి నేర్చుకోబోతున్నాం. आज हम सीखेंगे कुछ खास phrases. These phrases are in Hindi, Telugu and English. ఈ పదబంధాలు హిందీ, Telugu మరియు ఇంగ్లీష్లో ఉన్నాయి. These phrases are very useful in our daily life. तो चलिए शुरू करते हैं. Let's start our class. First one, वहीं कहीं. First one, वहीं कहीं. వహా అంటే అక్కడ, వహీ అంటే అక్కడే, కహీ ఎక్కడో. వహీ కహీ మీన్స్ అక్కడే ఎక్కడో, Somewhere there, somewhere there. वो वहीं कहीं बैठा है. ఓ అతను, వహీ కహీ అక్కడే ఎక్కడో, బైఠా హై కూర్చున్నాడు. అతను అక్కడే ఎక్కడో కూర్చున్నాడు. He sitting somewhere there. वहीं कहीं एक मंदिर था. वहीं कहीं అక్కడే ఎక్కడో, ఇన్ ఇంగ్లీష్ సమ్వేర్ there. ఏక్ మందిర్ ఒక టెంపుల్, థా ఉండేది, అక్కడే ఎక్కడో ఒక దేవాలయం ఉండేది. There was a temple. There was a temple అంటే ఒక టెంపుల్ ఉండేది గతంలో. సమ్వేర్ there అంటే వహీ కహీ ఎక్కడో, అక్కడే ఎక్కడో. मैंने अपनी किताब वहीं कहीं रख दी थी. मैंने నేను, अपनी కితాబ్ నా పుస్తకాన్ని, వహీ కహీ అక్కడే ఎక్కడో, రఖ్ दी थी పెట్టాను. నేను నా బుక్ని అక్కడే ఎక్కడో పెట్టాను. I had kept my book somewhere there. I had kept అంటే నేను ఉంచాను, my book నా బుక్ని, సమ్వేర్ there అక్కడే ఎక్కడో. ఒకవేళ నేను నా ఫోన్ని అక్కడే ఎక్కడో పెట్టాను అంటే మేనే అప్పనా ఫోన్, ఓకేనా, అపని కాదు అపనా ఫోన్ అని చెప్పాలి, ఫోన్ పుల్లింగ్ కాబట్టి. మేనే అపనా ఫోన్ వహీ కహీ రఖా లేదంటే రఖ్ దా థా అని యూజ్ చేయాలి. ఎందుకంటే పాస్ట్ టెన్స్లో ఆబ్జెక్ట్ని బట్టి వర్బ్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. ఓకేనా. I had kept my phone somewhere there. मैंने तुम्हें वहीं कहीं देखा. मैंने నేను, తుమ్హే నిన్ను, వహీ కహీ అక్కడే ఎక్కడో, దేఖా చూశాను. నేను నిన్ను అక్కడే ఎక్కడో చూశాను. I saw you somewhere there. I saw అంటే నేను చూశాను, యు నిన్ను, I saw you నేను నిన్ను చూశాను, సమ్వేర్ there అక్కడే ఎక్కడో.
నెక్స్ట్ వన్ కభీ భీ ఎప్పుడైనా, Anytime. తుమ్ కభీ భీ ఆ సక్తే హో. తుమ్ నువ్వు, కభీ భీ ఎప్పుడైనా, ఆ సక్తే హో రావచ్చు. You can come any time. You can come any time. ఈ సెంటెన్స్లో లాస్ట్ వర్బ్ ఉంది కదా, ఆ సక్తే హో, ఆ అనేది మూలధాతు రూట్ వర్బ్ కదా. సో ఈ రూట్ వర్బ్ ప్లేస్లో ఒకవేళ జానా, జానాలో రూట్ వర్బ్ జా, తుమ్ కభీ భీ జా సక్తే హో అంటే మీనింగ్ చేంజ్ అయిపోతుంది. ఓన్లీ వర్బ్ ఒక్కటి చేంజ్ చేయాలి. అప్పుడు సెంటెన్స్కి మీనింగ్ ఎలా వస్తుంది? తుమ్ నువ్వు ఎప్పుడైనా వెళ్ళొచ్చు. ఆ తీసేసి మళ్ళీ ఖా అనే రూట్ వర్బ్ని పెట్టండి. ఖానాలో ఖా అనేది మూలధాతు అవుతుంది. తుమ్ కభీ భీ ఖా సక్తే హో అంటే నువ్వు ఎప్పుడైనా తినొచ్చు. తుమ్ కభీ భీ దేఖ్ సక్తే హో నువ్వు ఎప్పుడైనా చూడొచ్చు. ఇలాంటివి. తుమ్ కభీ భీ లిఖ్ సక్తే హో ఎప్పుడైనా రాయొచ్చు. తుమ్ కభీ భీ పఢ్ సక్తే హో ఎప్పుడైనా చదవచ్చు. సో వర్బ్స్ ఎంత బాగా వస్తే సెంటెన్సెస్ అన్నీ ఎక్కువగా మనం తయారు చేయొచ్చు. గైస్, వీడియో బాగుంది అనిపిస్తే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. ఎందుకంటే your support gives us strength to make more videos. Me support మాకు ఇంకా ఎక్కువ వీడియోలు చేయటానికి శక్తినిస్తుంది. ఓ కభీ భీ జా సక్తా హై. ఓ అతను, కభీ భీ ఎప్పుడైనా, జా సక్తా హై వెళ్ళొచ్చు. అతడు ఎప్పుడైనా వెళ్ళొచ్చు. He may leave any time. కహీ భీ ఎక్కడైనా, ఎనీవేర్. తుమ్ కహీ భీ బైఠ్ సక్తే హో. తుమ్ నువ్వు, కహీ భీ ఎక్కడైనా, ఎనీవేర్, బైఠ్ సక్తే హో కూర్చోవచ్చు. నువ్వు ఎక్కడైనా కూర్చోవచ్చు. You can sit anywhere. You can sit anywhere. वो కహీ భీ జా సక్తా హై. ఓ అతను, కహీ భీ ఎక్కడికైనా, జా సక్తా హై వెళ్ళొచ్చు. అతడు ఎక్కడికైనా వెళ్ళొచ్చు. He can go anywhere. He can go anywhere. కహీ నా కహీ, కహీ నా కహీ ఎక్కడో ఒక చోట, Somewhere or the other. Somewhere అంటే ఎక్కడో, సమ్వేర్ are the other అంటే ఎక్కడో ఒక చోట అనేసి. ఓకేనా? కహీ అంటే ఎక్కడో, కహీ నా కహీ అంటే ఎక్కడో ఒక చోట అనేసి. वो कहीं ना कहीं काम कर रहा है. वो कहीं ना कहीं काम कर रहा है. ఓ అతను, కహీ నా కహీ ఎక్కడో ఒక చోట, somewhere or the other, com కర్ రహా హై పని చేస్తున్నాడు. అతడు ఎక్కడో ఒక చోట పని చేస్తున్నాడు. He's working somewhere or the other. He's working somewhere or the other.
कहीं ना कहीं बारिश हो रही होगी. कहीं ना कहीं बारिश हो रही होगी. कहीं ना कहीं ఎక్కడో ఒక చోట, Somewhere or the other. బారిష్ హో రహీ హోగి వర్షం పడుతుంటుంది. It must be raining somewhere or the other. तुम्हें ये किताब कहीं ना कहीं मिल जाएगी. तुम्हें ये किताब कहीं ना कहीं मिल जाएगी. तुम्हें మీకు, ఏ కితాబ్ ఈ పుస్తకం, కహీ నా కహీ ఎక్కడో ఒక చోట, మిల్ జాయేగి దొరుకుతుంది. మీకు ఈ పుస్తకం ఎక్కడో చోట దొరుకుతుంది. You will get this book somewhere or the other. You will get this book somewhere or the other. లేదంటే you will find this book somewhere or the other. కుచ్ నా కుచ్ మీన్స్ ఏదో ఒకటి. కుచ్ అంటే సంథింగ్ ఏదో, కుచ్ నా కుచ్ అంటే ఏదో ఒకటి, సంథింగ్ are the other. वह हमेशा कुछ ना कुछ बोलती रहती है. वह हमेशा कुछ ना कुछ बोलती रहती है. వహ్ ఆమె, హమేషా ఆల్వేస్ ఎప్పుడు, కుచ్ నా కుచ్ ఏదో ఒకటి, బోల్తీ రహతీ హై మాట్లాడుతూనే ఉంటుంది. She keeps always speaking about something or the other. She keeps always speaking about something or the other. तुम्हें कुछ ना कुछ मिलेगा. तुम्हें कुछ ना कुछ మిలేగా. తుమ్హే నీకు, కుచ్ నా కుచ్ ఏదో ఒకటి, మిలేగా దొరుకుతుంది. You will get something or the other. You will get something or the other. वो कुछ ना कुछ खाता रहता है. वो कुछ ना कुछ खाता रहता है. वो అతను, కుచ్ నా కుచ్ ఏదో ఒకటి, ఖాతా రహతా హై తింటూ ఉంటాడు. He keeps eating something or the other. He keeps eating something or the other. बच्चे रोज कुछ ना कुछ तोड़ देते हैं. తోడ్ దేనా అంటే పగలగొట్టేయటం, విరిచేయటం. బచ్చే పిల్లలు, రోజ్ రోజు, కుచ్ నా కుచ్ ఏదో ఒకటి, తోడ్ దేతే హే పగలగొట్టేస్తారు. పిల్లలు రోజు ఏదో ఒకటి పగలగొడతారు. Children break something or the other every day. Children break something or the other every day. वे लोग कुछ ना कुछ ప్లాన్ కర్ రహే थे. వే లోగ్ వాళ్ళు, కుచ్ నా కుచ్ ఏదో ఒకటి, ప్లాన్ కర్ రహే थे ప్లాన్ చేస్తూ ఉండుంటారు. They were planning something or the other. They were planning something or the other. కభీ నా కభీ ఎప్పుడో ఒకప్పుడు, some time or the other. Some time or the other. కభీ నా కభీ సచ్ సామ్నే ఆయేగా. కభీ నా కభీ ఎప్పుడో ఒకప్పుడు, సచ్ నిజం, సామ్నే ఆయేగా ముందుకొస్తుంది లేదంటే బయటకు వస్తుంది. Some time or the other the truth will come out. Some time or the other the truth will come out.
హమ్ కభీ నా కభీ మిలేంగే. హమ్ మనము, కభీ నా కభీ ఎప్పుడో ఒకప్పుడు, మిలేంగే కలుస్తాం. మనం ఎప్పుడో ఒకప్పుడు కలుస్తాం. We will meet some time or the other. We will meet మనం కలుస్తాం, some time or the other ఎప్పుడో ఒకప్పుడు. కిసీ నా కిసి ఎవరో ఒకరు, someone or the other. Someone or the other. కిసీ నా కిసీనే ఉసే దేఖా హోగా. కిసీ నా కిసీనే ఎవరో ఒకరు, ఉసే అతడిని, దేఖా హోగా చూసి ఉండాలి. Someone or the other must have seen him. Someone or the other must have seen him. కోయి నా కోయి, కోయి నా కోయి ఎవరో ఒకరు, someone or the other. కోయి నా కోయి తుమారి మదద్ కరేగా. కోయి నా కోయి ఎవరో ఒకరు, తుమ్హారీ మదద్ కరేగా మీకు సాయం చేస్తారు. Someone or the other will help you. Someone or the other will help you. కోయి నా కోయి జరూర్ ఆయేగా. లాస్ట్లో వర్బ్ ఆయేగా, గాగిగేలు వచ్చాయి కాబట్టి ఇది సింపుల్ ఫ్యూచర్ టెన్స్, అందుకోసమే will use చేస్తాము. ఓకేనా? కోయి నా కోయి ఎవరో ఒకరు, జరూర్ తప్పకుండా, ఆయేగా వస్తారు. Someone or the other means కోయి నా కోయి ఎవరో ఒకరు, will surely come తప్పకుండా వస్తారు. Will come అంటే వస్తారు, will surely come అంటే తప్పకుండా వస్తారు. కోయి నా కోయి దర్వాజా జరూర్ కోలేగా. కోయి నా కోయి ఎవరో ఒకరు, జరూర్ సారీ కోయి నా కోయి ఎవరో ఒకరు, దర్వాజా తలుపు, జరూర్ ఖచ్చితంగా లేదంటే తప్పకుండా, కోలేగా తెరుస్తారు. ఎవరో ఒకరు ఖచ్చితంగా తలుపు తెరుస్తారు. Someone or the other will surely open the door. Someone or the other will surely open the door. ముझे కుచ్ భీ పసంద్ నహీ హై. ముझే నాకు, కుచ్ భీ పసంద్ నహీ హై ఏది నచ్చలేదు, ఏది కూడా నచ్చలేదు. I don't like anything. I don't like anything. ఈరోజు మనం చాలా ఉపయోగకరమైన ఫ్రేజెస్ గురించి నేర్చుకున్నాం. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. వీడియో బాగుంది అనిపిస్తే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. మీ సపోర్ట్ మాకు ఇంకా ఎక్కువ వీడియోలు చేయడానికి శక్తినిస్తుంది. Thanks for watching. See you in the next video.